Hi friends, hello, welcome back to my channel. మనం అనుకున్న పని ఏదైనా జరగనప్పుడు కొంత డిసప్పాయింట్ అవుతుంటాం. అది జరగాలని ఎన్నిసార్లు ప్రయత్నించినా ఫలితం లేకపోతే అప్పుడు మనకు నిరాశ కలుగుతుంది. ఇక ఈ పని జరిగేది లేదు, పెట్టేది లేదు అని మనసులో నెగిటివ్ ఆలోచనలు రావడం మొదలవుతాయి. ఈ సమయంలో మీ మైండ్ కూడా నువ్వు ఏది చేసినా నీకు ఫలితం రాదని, నీతో ఇది అయ్యే పని కాదు, ఇక వదిలేయ్ అని చెప్తుంది. ఈ రకమైన మనస్తత్వం మనల్ని మరింత దిగజార్చుతుంది, మిమ్మల్ని మెంటల్గా మరింత వీక్ అయ్యేలా చేస్తుంది. కానీ ఇది కరెక్ట్ అయిన ఆలోచన కాదు. అందుకే ఎలాంటి సిచ్యువేషన్ అయినా పాజిటివ్గా ఉండడం నేర్చుకోవాలి. పాజిటివ్గా ఉండడం అనేది చెప్పినంత సులువు కాదు, కానీ నెగిటివ్ ఆలోచనలు ఎప్పుడూ మీ సిచ్యువేషన్స్ డెవలప్ చేయవు, ఇంకా కిందకి దిగజార్చుతూనే ఉంటాయి. ఎదురు దెబ్బలు తగిలినప్పుడు ముందుకు వెళ్ళాలంటే మీ మైండ్ మిమ్మల్ని నెగిటివ్లోకి నెట్టేస్తుంది. మీలో ఒక తెలియని భయాన్ని కలిగిస్తుంది. ఇంతకు ముందు నేను ఏదైనా సాధించగలను అనుకున్న మీరే ముందడుగు వేస్తే ఏమవుతుందన్న అయోమయంలో ఉంటారు. ఫెయిల్ అయిన ప్రతిసారి మనసు నెగిటివ్ ఆలోచనలే ఎక్కువ కలిగిస్తుంది. ముందు మన ఆలోచనలు మనం జయిస్తే అనుకున్నవి సాధించడం సులువు అవుతుంది. ఒక పెద్ద మనిషి మాట్లాడుతూ, ఈరోజు కష్టంగా ఉంటుంది, రేపు ఇంకా కష్టంగా ఉంటుంది, కానీ ఆ తర్వాత రోజు చాలా గొప్పగా ఉంటుంది. కానీ చాలామంది రేపు సాయంత్రం చనిపోతారు అని అంటే ఈ పదానికి చాలా డీప్ మీనింగ్ ఉంది. చివరి వరకు పోరాడి విజయం ముంగిట నీరసించి ఓడినట్లు, ఇంకాస్త పోరాడితే అనుకున్నది సాధించేవారు కదా అని అర్థం అన్నమాట. కాబట్టి భయం వద్దు, మీ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పైన నమ్మకం ఉంచండి. ఏ వ్యక్తి విజయానికైనా బలమైన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఆయుధం. మనకు సాధ్యం కానిది ఏదీ లేదు. చేయాలనే సంకల్పం ఉండాలే కానీ ఏదైనా మీరు అనుకున్నవన్నీ ఖచ్చితంగా సాధిస్తారు. మిమ్మల్ని మీరు బాగా నమ్మితే ఓటమి కూడా మిమ్మల్ని చూసి భయపడుతుంది. అందుకు సమయం కావాలి, కాస్త ఓపిక ఉండాలి. అయితే మరోవైపు సమయం కోసం కూడా అలాగే ఎదురు చూస్తూ కూర్చోకూడదు. మనకు కావాల్సింది ఏదో ఒక రోజు తప్పక వస్తుందని నమ్మడం తప్పు కాదు, కానీ ఆ నమ్మకంలో మనం ఎలాంటి ప్రయత్నం చేయకపోవడమే తప్పు. మనకు సరైన సమయం అనేది ఎప్పటికీ రాదనే విషయాన్ని గ్రహించాలి. ఎదురు చూస్తూ కూర్చుంటే సమయం మించిపోతుందన్న విషయం కూడా మర్చిపోకూడదు సుమా. మీరు దేని గురించి అయితే కష్టపడుతున్నారో, ఏది జరగాలని ప్లాన్ చేస్తున్నారో దానికోసం ఒక్కొక్క ప్రయత్నం చేస్తూ పోండి. మీ లక్ష్యం సాధించడానికి డెడికేటెడ్గా కృషి చేయండి. మీ గమ్యాన్ని చేరుకోవడానికి ఒక్కొక్క అడుగు వేస్తూ పోండి. ఒక ఖచ్చితమైన షెడ్యూల్ ప్రిపేర్ చేసుకోండి. దాని ప్రకారమే పనులు చేయండి. ఫలితం రావడానికి కొంచెం టైం పడుతుంది, కానీ ఆ వచ్చే ఫలితం సంతృప్తిగా ఉంటుంది. ఎదురు దెబ్బలు తగిలినప్పుడు మనసు వెనకడుగు వేయమని చెబుతుంది. కానీ ఎదురు తిరిగి చూడు, నిన్నటి నీ ఓటమే నిన్ను చూసి వెనకడుగు వేస్తుంది. గెలుపును నీ కాలి దగ్గరకు తెస్తుంది. కాబట్టి భయం వదులు. All the best. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.